Welcome to Siti Daily News. B R S party వ్యవస్థాపకులు, తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కెసిఆర్ జన్మదినాన్ని పురస్కరించుకొని లక్షెట్టిపేట బీఆర్ఎస్ పార్టీ మండల, పట్టణ కమిటీల ఆధ్వర్యంలో లక్షెట్టిపేట పట్టణంలోని గాంధీ చౌక్ సమీపంలో కెసిఆర్ జన్మదిన వేడుకలను ఘనంగా జరిపారు. ఈ సందర్భంగా కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. అనంతరం ప్రభుత్వ ఆసుపత్రి రోగులకు బ్రెడ్డు, పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు చుంచు చిన్నయ్య, మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ పొడేటి శ్రీనివాస్ గౌడ్ మాట్లాడుతూ, పది సంవత్సర కాలంలో దేశంలో ఎక్కడ లేని విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని నెంబర్ వన్ రాష్ట్రంగా నిలబెట్టిన ఘనత కేసీఆర్దేనని అన్నారు. తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి కృషి చేసిన ఘనత కూడా కేసీఆర్కే దక్కుతుందని కొనియాడారు. రాబోయే రోజుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలు కేసీఆర్ని మళ్లీ ముఖ్యమంత్రిగా చూడాలని కోరుతున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో లక్షెట్టిపేట బీఆర్ఎస్ పార్టీ పట్టణ అధ్యక్షుడు పాదం శ్రీనివాస్, బీఆర్ఎస్ నాయకులు అంకతి గంగాధర్, షేక్ చాంద్, శ్రీనివాస్, తిరుపతి, శంకర్రావు, సురేష్, తిరుపతి, శ్రీనివాస్ గౌడ్, సత్తయ్య, తిరుపతి మరియు ఆయా గ్రామాల బీఆర్ఎస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
రండి రండి.
బస్ బస్ అన్న.
కొట్లాడకూలి ఇప్పుడే కొట్లాడితే ఎట్లా? రేపు అధికారం వచ్చాక మీరు ఇంకెంతమంది అవుతారు?
ఓకే. ఓకే.
సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, గత పది సంవత్సరాల కాలంలో గౌరవనీయులు మరి కేసీఆర్ గారు తెలంగాణను భారతదేశంలోనే నెంబర్ వన్ రాష్ట్రంగా పేరు ప్రఖ్యాతులు గడించి, మరి భారత మన తెలంగాణ లోపల ఉన్నటువంటి ప్రతి ప్రజానికానికి ప్రతి ఇంటికి ఒక పథకాన్ని చేరవేసి మరి ఎంతో ఘనత సాధించినటువంటి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రాన్ని ఈనాడు ఏదైతే కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి పది నెలల కాలంలోనే రాష్ట్ర పరువును బజార్న పెట్టి అమ్మేసి మరి యొక్క భారతదేశంలోనే అట్టడుకునెట్టేసే విధంగా ఈనాడు మరి ఒక తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం పరిపాలన కొనసాగిస్తుంది. మరి ఈనాడు ఈ జన్మదిన సందర్భంగా తెలంగాణ ప్రజలందరూ కూడా కోరుకుంటా ఉన్నారు, మేము ఒక పొరపాటు అయితే చేసినాం, మరి ఎప్పుడైతే ఎలక్షన్స్ వస్తాయో అప్పుడు మళ్ళీ మన జాతిపిత కేసీఆరే రావాలి, మా సారే రావాలని చెప్పేసి ప్రజలందరూ ముక్త కంఠంతో కోరుకుంటున్నారు. మరి ప్రజల యొక్క కోరిక మేరకు వారి యొక్క ఆలోచన విధానం ప్రకారంగా బీఆర్ఎస్ శ్రేణులన్నీ కూడా కష్టపడి పనిచేసి రాబోయే రోజులలో మళ్ళీ మన గౌరవ కేసీఆర్ గారిని ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి సందర్భంగా కోరుకుంటూ అందరికీ మరొకసారి నమస్కారాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ, జై కేసీఆర్.
తెలంగాణ రాష్ట్ర సాధకులు గౌరవనీయులు తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారి జన్మదినం సందర్భంగా లక్షపేట పట్టణంలో ఘనంగా వేడుకలు చేయడం జరిగింది. తెలంగాణ రాష్ట్ర సాధించిన ఘనత కేసీఆర్ గారికి దక్కుతుంది. వారి యొక్క నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రం భారతదేశంలోని అగ్రగామిగా అభివృద్ధి చెందింది. ఈరోజు తెలంగాణ ప్రజలు మార్పు కోరుకొని ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత తెలంగాణ రాష్ట్రం అధోగతి పాలు అవుతా ఉంది. ఖచ్చితంగా మళ్ళా తెలంగాణ ప్రజలు తెలంగాణ ముఖ్యమంత్రి తెలంగాణ జాతిపిత కేసీఆరే రావాలని కోరుకుంటా ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే రోజులల్లో కేసీఆర్ గారి ముఖ్యమంత్రి అయ్యే విధంగా, కేసీఆర్ ఆలోచన విధంగా అభివృద్ధి చెందే విధంగా ఈరోజు కేసీఆర్ ఆశయాలతోటి తెలంగాణ రా తెలంగాణ రాష్ట్ర సమితిని అభివృద్ధి చేసి ఖచ్చితంగా తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ కేసీఆర్ అధికారంలోకి వస్తాడు, తెలంగాణ ప్రజలు ఆదుకుంటాడని కోరుకుంటూ ఈ లక్షపేట పట్టణంలో వారి యొక్క వేడుకల్ని ఘనంగా చేసుకొని వారి ఆశయాలు సాధిస్తామని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.